కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. రైతులందరికీ ఈ రోజు మాత్రం మంచి టాపిక్ తో ముందుకు రావడం జరిగిందనమాట. అదేంటంటే మిరప రైతులు చాలా దాకా వర్షాలు పడిన వెంటనే మొక్కలు చనిపోవడం అనే సమస్య అనేది మేజర్ గా ఎదుర్కొంటూ ఉంటారు అనమాట ప్రధానంగా. సో ఆ పరిష్కారానికి మనకి ఏంటంటే మందులు, సరైన మందులు ఏ సమయంలో ఏ మందు కొట్టాలా, ఎలాంటి మందు ఎంత రిజల్ట్ వస్తుంది అనేది రైతులకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఏంటంటే చాలా దాకా మనకి అమౌంట్ అనేది ఖర్చు చేస్తూ ఉంటారు, కానీ దాని రిజల్ట్ అనేది రాదనమాట. సో మనం ఇప్పుడు ఏంటంటే మనకి మిరప చేనులో వచ్చేసరికి వర్షాలు, సకాల వర్షాలు పడిన తర్వాత, ఈ తుఫాన్ల తర్వాత ఏంటంటే మొక్కలు చనిపోవడం అనే సమస్య అనేది విపరీతంగా మనం గమనిస్తూ ఉంటాం అనమాట. సో ఈ సమస్యకి మనం మెడిసిన్స్ అనేవి ఈ రోజు ఏంటంటే తక్కువ స్థాయి నుంచి, మొదటి స్థాయి నుంచి మనం చివరి స్థాయి దాకా అత్యధికంగా రేట్లు ఉండేవి, అత్యధిక రిజల్ట్ వచ్చిన మందులు కూడా మనం అనేది ఈ రోజు అయితే మాత్రం తెలుసుకుందాం అనమాట. సో మీరు మాత్రం మన ఛానల్ అయితే మాత్రం కొత్తగా చూసినట్టయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను అనమాట. అండ్ మనకి టాపిక్లకు వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఏ ఒక ప్రోడక్ట్ తీసుకుంటే ఆ ప్రోడక్ట్ అనేది ఏ కంపెనీది, మనకి ఎంత డోసు, ఎలా పనిచేస్తుంది, ఎలా వాడాలా అనే వాటికి మనం ఒక్కొక్క ప్రోడక్ట్ ని ఈ విధంగా మనం డిస్కస్ చేసుకోబోతాం అనమాట. సో నా దగ్గర ప్రోడక్ట్ కానీ లేకపోతే మాత్రం నేను డిస్ప్లే అయితే మాత్రం రన్ చేస్తాను ఖచ్చితంగా. అది ఎక్కడ దొరుకుతుందో కూడా, ఒక దొరకకపోతే ఎక్కడ దొరుకుతుందో కూడా మాత్రం చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ రోజు సరే నేను దగ్గర దగ్గర దాదాపు 7 కెమికల్స్ అనేవి ఈ మొక్క వేరు కుళ్ళుకి, వేరు కుళ్ళు, కాండం కుళ్ళు అండ్ డాంపింగ్ అప్ తో కూడా మనం డిస్కస్ చేసుకుందాం అనమాట. అండ్ వచ్చేసరికి ఈ 7 కెమికల్స్ అనేవి కూడా మంచి రిజల్ట్ వస్తాయి అనమాట. 7 కెమికల్స్ కూడా మనకి మంచి రిజల్ట్ వస్తాయి. సో ఈ 7 కెమికల్స్ అనేవి మాత్రం ఏటని తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడవలసిందే, చూడాలి కూడా. అది వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ప్రతి ఒక్కరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ వీడియోకి లైక్ చేస్తే నాకు బూస్టప్ వచ్చినట్టు ఉంటుంది అనమాట, బూస్టప్ ఇచ్చినట్టు ఉంటది. సో మీరు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ కెమికల్ మనం డిస్కస్ చేసుకోకపోతే నా దగ్గర కెమికల్ అయితే లేదు, ట్రైకోడర్మా విరిడి అంటారు అనమాట. ఈ ట్రైకోడర్మా విరిడి వచ్చేసరికి ఒక బయలాజికల్ కంట్రోల్ అనమాట. అంటే ఏంటంటే మనకి సాయిల్ బోర్న్ డిసీజ్ ని ఆపడానికి, ప్యాథోజన్స్ ఆపడానికి ఈ ట్రైకోడర్మా విరిడి అనేది చాలా దాకా బయలాజికల్ గా మనకి కంట్రోల్ చేయడం అనేది జరుగుతూ ఉంటది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఎక్కువ ఎక్కడ దొరుకుతుంది అంటే ఆర్ఏఆర్ఎస్ లో మనకి ఉంటాయి అనమాట. అంటే ఏంటంటే రీజనల్ agriculture research stations and KVK లోని అండ్ వీలైతే ఈ మధ్య దొరికితే మాత్రం ఆర్బీకే లో కూడా దొరకవచ్చు అనమాట. ఇది తక్కువ రేట్ ఉంటుంది, లేదంటే ఒక దగ్గర రైతులకి ఫ్రీగానే ఇస్తూ ఉంటారు అనమాట. ఇది ఏం చేస్తారంటే మనకి నార్మల్ గా ఈ ట్రైకోడర్మా విరిడి అనేది నా దగ్గర మందు లేదు కాబట్టి నేను చెప్తున్నాను, మీకు డిస్ప్లే మీద అయితే మాత్రం ఎట్లా ఉంటుందో కూడా ఒకసారి శాంపుల్ అనేది చూపిస్తూ ఉంటాను. అండ్ దీన్ని డోసేజ్ ఎలా వాడాలంటే, డోసేజ్ వచ్చేసరికి ఒక మొక్కకు వచ్చేసరికి మనం 10 గ్రాములు. ఇది 10 గ్రాములు మనం ఎలా చేయాలంటే FYM అంటారనమాట. అంటే ఏంటంటే ఆవు నుంచి వచ్చే గెత్తాన్ని FYM అంటారనమాట, ఫామ్ యార్డ్ మెన్యూర్ అని అంటారనమాట. ఆ FYM లో మనం ఏంటంటే 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడి అనేది కలిపేసి మొక్క మొదలు అంటే తేమ, తగు తేమ భూమిలో ఉంచుకొని ఉంచినట్టు చేసుకుని, అంటే నీరు పెట్టుకొని తగు తేమ ఉన్నట్టు చేసుకుని మొక్క మొదల 10 గ్రాములు ప్లస్ FYM కలిసి ఉండే మన మిక్సర్ని ఏం చేస్తారంటే మొక్క మొదలు పోసినట్టయితే మాత్రం చాలా దాకా ఫైటోప్తెరా ఫిజియర్ ఇట్లాంటి వాటి నుంచి వచ్చిన వాటిని అంతా మనకి వేరుకుళ్ళు అట్లా వాటిని తగ్గిస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ప్రోడక్ట్ ఇది. అండ్ రెండో ప్రోడక్ట్ వచ్చేసరికి మన దగ్గర ప్రోడక్ట్ ఉంది, ఆ ప్రోడక్ట్ చూపించి మీకు అయితే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసరికి బ్లైటాక్స్ అనమాట. ఈ బ్లైటాక్స్ అనేది మనకి టాటా రాలిస్ కంపెనీ వారిది అనమాట. ఈ బ్లైటాక్స్ లో ఏ కెమికల్ ఉంటదంటే మనకి కాపర్ ఆక్సి క్లోరైడ్. కాపర్ ఆక్సి క్లోరైడ్ అనేది 15% WP wettable powder రూపంలో అనేది ఉండడం జరుగుతూ ఉంటది అనమాట. సో ఇది వచ్చేసరికి మనం ఎలాగంటే మొక్కకి వచ్చేసరికి వేరుకుళ్ళు, కాండం కుళ్ళు అలా వాటికి అయితే మాత్రం ఫస్ట్ ఫస్ట్ గా మనకి ట్రైకోడర్మా విరిడే తర్వాత మనకు వచ్చేది ఏంటంటే రిలీజన్ ప్రోడక్ట్ ఏంటంటే టాటా రాలేస్ వారి యొక్క బ్లైటాక్స్. మీరు తీసుకుంటే మాత్రం ఈ టాటా రాలేస్ వారి యొక్క బ్లైటాక్స్ తీసుకోండి. అండ్ బాగానే ఉంటుంది రిజల్ట్, ఇప్పటికి కూడా బాగానే ఉంది. అంటే ఫస్ట్ స్టేజ్ లో వేసుకుంటే మాత్రం రాకుండా అయితే మాత్రం ఆపుతూ ఉంటది, వచ్చిన తర్వాత కూడా మనకి ఏంటంటే రిజల్ట్ అనేది తగు రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఒక లీటర్కి వచ్చేసరికి మనకి 2 గ్రాములు అనేది మాట. ఒక లీటర్ నీటికి 2 గ్రాములు ఈ కాపర్ ఆక్సి క్లోరైడ్ టాటా కంపెనీ వారి యొక్క బ్లైటాక్స్ ని కలుపుకొని మనం ఏంటంటే మొక్క మొదల్లో డ్రెంచింగ్ అంటే ఏంటంటే మన వేరు అనేది డ్రెంచింగ్ అంటారు అన్నమాట. ఇంగ్లీష్ లో డ్రెంచింగ్ అంటారు, మొక్క మొదలు పోయినని డ్రెంచింగ్ అంటారు అనమాట. 1 లీటర్కి 2 గ్రాముల బ్లైటాక్స్ ని కలుపుకొని మిక్సర్ చేసుకొని మనం మిక్సింగ్ చేసుకొని ఆ నీటిని ఏం చేస్తామంటే మనం డ్రెంచింగ్ చేయాలన్నమాట. మొక్క మొదలు పోస్తూ ఉండాలి. ఎట్లాంటప్పుడు తగు తేమ అనేది నేలలో ఉన్నప్పుడు పోయాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని మీరు వేరు కుళ్ళు అనే సమస్య వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా తగు తేమ ఉండేటప్పుడు మాత్రమే మనం డ్రెంచింగ్ అనేది చేసుకోవాలి. మనకి తేమ లేకుండా అంటే నీటి శాతం అనేది నేలలో లేకుండా మాత్రం మనం కానీ డ్రెంచింగ్ చేసినట్టయితే మాత్రం ఎటువంటి కెమికల్స్ అయినా ఎంత పెద్ద కెమికల్ అయినా కూడా 100% రిజల్ట్ అనేది పర్ఫెక్ట్ గా రాదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని రైతులందరూ ఏదైనా మనం వేరుకుళ్ళు సంబంధించిన మనం మందు అనేది మాత్రం డ్రెంచింగ్ చేసినప్పుడు అంటే మొక్క మొదలు పోసేటప్పుడు ఖచ్చితంగా మనం ఏంటంటే నేలలో తగు తేమ ఉందా లేదా అనేది మనం ఖచ్చితంగా గమనించుకోవాలని రైతులకైతే మాత్రం ఇది నోట్గా చెప్తున్నా అన్నమాట. నోట్ అంటే ఇప్పుడు జాగ్రత్త. అది కానీ చేయకపోతే మనం ఎంత కాస్ట్ పెట్టి మెడిసిన్ కొని మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది అన్నమాట, వృధా అవుతుంది అనమాట. సో ఈ టాటా రాలిస్ వారి ప్రోడక్ట్ కూడా ఒకసారి చూడండి మీరు, రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది, దమ్మునే ప్రోడక్ట్ ఒకసారి వాడవచ్చు. అండ్ మనకి థర్డ్ వన్ వచ్చేసరికి రెడోమిల్ గోల్డ్ అనమాట. ఈ రెడోమిల్ గోల్డ్ వచ్చేసరికి మనకి సింజెంటా కంపెనీ వారిది అనమాట. ఇది వచ్చేసరికి మనం ఏమంటారంటే mixture of systemic and contact fungicide అంటారు అనమాట దీన్ని. అంటే ఏంటంటే ఇందులోని మనకి రెండు కెమికల్స్ ఉంటాయి, రెండు ప్యాకెట్స్ ఉంటాయి మనకి, అర్థమవుతుందా? అందులో ఒకటి వచ్చేసరికి మెటాలాక్సిల్ అండ్ రెండోది వచ్చేసరికి మ్యాంకోజోబ్. మెటాలాక్సిల్ అనేది మనకి ఏంటంటే 4% అండ్ మ్యాంకోజోబ్ అనేది ఏంటంటే 64% అనేది మనకి WP రూపంలో ఉంటుంది అనమాట, వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే సిస్టమిక్ కాంటాక్ట్ విధంగా ఇందులో ఒక్కొక్క కెమికల్ పనిచేస్తుంది. మెటాలాక్స్ అనేది సిస్టమిక్ గా యాక్షన్ ఇస్తే అండ్ మ్యాంకోజోబ్ అనేది కాంటాక్ట్ వెర్షన్ లో యాక్షన్ చేస్తుంది అనమాట. రిజల్ట్ కూడా చాలా బాగుంటది. మనకు వచ్చేసరికి ఇది ఏంటంటే 1.6 గ్రామ్ పర్ లీటర్ అనమాట. అర్థమవుతుందా? లీటర్ నీటికి కలుపుకొని మనం ఏంటంటే మొక్క మొదలు పోసుకోవాలి. మీకు విపరీతమైన వేరు అంటే కుళ్ళిపోవడం లేదంటే కాండం కుళ్ళిపోవడం, మొక్క విపరీతంగా చనిపోతుంది అన్నప్పుడు 2 గ్రామ్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట. రిజల్ట్ కూడా బాగానే ఉంటది. నేనైతే మాత్రం ఇప్పుడు చెప్తున్న ప్రోడక్ట్లని ఒక రైతులకు రికమెండ్ చేసి వాళ్ళు బాగున్నాయని చెప్పిన తర్వాత నేనైతే మాత్రం మీకు రికమెండ్ చేస్తున్నాను. అండ్ ఇందులో కొన్ని ప్రోడక్ట్లు అయితే మాత్రం నేను కూడా వాడి చూసాను, రిజల్ట్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ మనకు వచ్చేసరికి ఈ మెటాలాక్సిల్ మ్యాంకోజోబ్ లో మనకు మేజర్ గా రైతులు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఇందులో రెండు ప్యాకెట్లు అనేది ఒకటి మెటాలాక్సిల్ అయితే రెండోది మ్యాంకోజోబ్ అనమాట. రైతులు ఎట్లా కొడుతున్నారంటే ఫస్ట్ ప్యాకెట్ తీసేసి మనకి కలిపేసి అప్పుడు అది పోతున్నారు, రెండో ప్యాకెట్ మళ్ళీ ఇది పోతున్నారు అనమాట. అంటే అక్కడ ఇప్పుడు ఏంటంటే ఒక ఎకరా తీసుకున్నాం అనుకో, ఇది ఒక ఎకరాకు డోసెస్ అనుకోండి, ఫస్ట్ ప్యాకెట్ అర ఎకరా పోతున్నారు, రెండో ప్యాకెట్ అర ఎకరాకు పోతున్నారు. అట్లా పోసారంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే మాత్రం తప్పు చేసినట్టే. రెండు ఒక దాంట్లో కలుపుకొని మనం, అర్థమవుతుందా? ఇది ప్రీమిక్స్ ఫంగిసైడ్ అయితే కాదు. ప్రీమిక్స్ ఫంగిసైడ్ అంటే ముందుగా మిక్స్ చేసి వచ్చే ఫంగిసైడ్ అయితే కాదు. రెండు వేరువేరుగా ఉంటాయి, మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని మనం ఏంటంటే రెండు మిక్స్ చేసుకున్న సాల్యుబుల్ కంటెంట్ ని మనం ఏంటంటే మనం మొక్క మొదలు డ్రెంచింగ్ పోసుకోవాలా, మొక్క మొదలు పోసుకోవాలా, తగు టైం పెట్టుకొని పోసుకోవాలా. నేను పదే పదే చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా రైతు ఆ తప్పు చేస్తున్నాడు కాబట్టి నేను పదే పదే చెప్పడం అనేది జరుగుతుంది. అర్థమవుతుందా? సో మీరు అది గతం గమనించగలరు. ఈ ప్రోడక్ట్ రెడోమిల్ గోల్డ్ కూడా మనకైతే మాత్రం దమ్మునే ప్రోడక్టే, వాడి చూడొచ్చు వాడలేకపోతే. అండ్ మనం మూడు ప్రోడక్ట్లు చెప్పుకున్నాం అనమాట. అండ్ నాలుగో ప్రోడక్ట్ వచ్చేసరికి మనకి ట్రాజిక్ అనమాట. మ్యాక్ కంపెనీ వారి యొక్క ట్రాజిక్. మ్యాక్ అంటే మీనాక్షి కెమికల్స్ అనమాట. మీనాక్షి కెమికల్స్ వారి యొక్క ప్రోడక్ట్. ఇందులో వచ్చేసరికి మనకి మెటాలాక్సిల్ అనేది మనకి ఎంత ఉంటది అంటే 35% అంటే WP రూపంలో ఉంటది అనమాట. WS not WP. And metalaxyl అనేది 35% WS wettable sulphur రూపంలో ఉంటది అనమాట. అండ్ ఇది కూడా మనకి ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మనకి మొక్క మొదలు అనేది పోసుకుంటే మొక్కలు చనిపోయే సమస్య అనేది చాలా దాకా అరికడుతుందని చెప్పవచ్చు. రిజల్ట్ కూడా బాగానే ఉంది. అండ్ చామలో మేజర్ గా మనకి గడ్డ కుళ్ళు వస్తుంది, గడ్డ కుళ్ళు దానికి కూడా ఎక్సలెంట్ గా ఉంటది. ఇది మనకి మిరపలో వేరు కుళ్ళు కాండం కుళ్ళుతో పాటు చామలో మనకు గడ్డ కుళ్ళు వస్తుంది అనమాట. వాటిలో అందరూ కూడా మనకి ఈ మ్యాక్ కంపెనీ వారి యొక్క ట్రాజిక్ అనేది కొంచెం బ్రాండ్ అన్నమాట, మంచిగా రిజల్ట్ వస్తుంది. సో మీకు ఒకసారి వాడకపోతే వాడి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ దీని డోసేజ్ వచ్చేసరికి ఒక లీటర్ కి 0.6 గ్రామ్స్ అనమాట. ఒక లీటర్ నీటికి మనం 0.6 గ్రాము ఈ మెడిసిన్ అనేది కలుపుకొని మొక్క మొదలునే డ్రెంచింగ్ చేసుకోవాలా. డ్రెంచింగ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అర్థమవుతుందా? నేను చెప్పేదాన్ని మాత్రం మంచి రిజల్ట్ ఉండే ప్రోడక్ట్లే. అండ్ మనకి ఏంటంటే ఖచ్చితంగా మంచి బ్రాండ్ ప్రోడక్ట్లు అనేవి వాడి రైతులు మంచి సక్సెస్ అయిన రైతుల నుంచి నేను తీసుకున్న ఫీడ్బ్యాక్ ద్వారా ఆ మెడిసిన్ తీసుకుని మీకు రిజల్ట్ చెప్తున్నాను. ఖచ్చితంగా నేను కూడా వాడాను. ఇందులో కొన్ని మనకి రిడోమిల్ గోల్డ్ అనేది వాడాను అండ్ కొన్ని కొన్ని కెమికల్స్ అనేవి వాడాను, దాన్ని బట్టి చెప్తాను. ట్రాజిక్ అనేది నేను వాడలేదు, బట్ కాకపోతే మేజర్ గా సాగు చేస్తున్న రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని అయితే మాత్రం మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి. ప్రతి కెమికల్ అనేది నేను అయితే మాత్రం రివ్యూ చేసుకుని చెప్తున్నాను. పదే పదే చెప్పడానికి కారణం ఏంటంటే రైతులు ఏంటంటే పదే పదే చేస్తున్న తప్పుని చేయొద్దని చెప్తున్నాను అన్నమాట, అంతే. ఓకేనా? అండ్ మనకి ఫోర్త్ కెమికల్ వచ్చేసరికి నా దగ్గర ఆ కెమికల్ బాటిల్ లేదు, బట్ కాకపోతే రిజల్ట్ అనేది బాగానే ఉంది. ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ అని బేర్ కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్. నా దగ్గర కెమికల్ లేదు కాబట్టి ఇలా చెప్తున్నాను. కెమికల్ అనేది మీకు డిస్ప్లేలో రన్ చేస్తాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఫెన్ఫ్లూ ఇన్ ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ లో వచ్చేసరికి ఫెన్ఫ్లూఫెన్ అనేది 13.8% ప్లస్ ట్రిఫ్లెక్సిస్ట్రోబిన్ అనేది 13.8% W/W and FS రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఇది ఏంటంటే మనకి వేరుకుళ్ళు కారణకుళ్ళుతో పాటు డ్యాంపింగ్ అప్ ను కూడా మనకి నివారించే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. రిజల్ట్ కూడా చాలా బాగుందని వాడిన రైతులు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. నేను ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ అనేది వాడలేదు, బట్ కాకపోతే వాడిన రైతులు అయితే మాత్రం సూపర్ రిజల్ట్ ఉంది, ట్రెండింగ్ కెమికల్ గా కూడా చెప్తున్నారు అనమాట. అండ్ మనకు వచ్చేసరికి ఈ ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ తో పాటు మనం ఏంటంటే రిజల్ట్ ఇంకా పెరగాలంటే విత్ ప్లాంటామైసిన్, ఏరిస్ కంపెనీ వారి యొక్క ప్లాంటామైసిన్ అది ఉంది, నేను చూపిస్తా. ఈ ప్లాంటామైసిన్ కూడా మనకి ఏంటంటే ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ ప్లస్ ఈ ప్లాంటామైసిన్. ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ అనేది ఒక లీటర్ కి 4 ml and plantamycin అనేది ఏరిస్ కంపెనీ వారిది తీసుకోండి. ఏరిస్ కంపెనీ వారి ప్లాంటామైసిన్ 1.2 గ్రామ్ పర్ లీటర్ వచ్చేసరికి ఈ రెండు కెమికల్ మనం కెమికల్స్ అనేవి కలుపుకొని మొక్క మొదలు డ్రించింగ్ చేసుకోవాలా, అంటే మొక్క మొదలు పోసుకోవాలా. పోసేటప్పుడు తగు తేమ ఉండదని మీరు గమనించుకోగలరు. అండ్ మనకి ఫోర్త్ వన్ మనకి వచ్చేసరికి, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే జెలోరా. నెక్స్ట్ కెమికల్ ఏంటంటే జెలోరా. ఈ జెలోరాతో పాటు మనకి ఏంటంటే ప్లాంటామైసిన్. ఈ రెండు కూడా మనకి ఏంటంటే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తాయి, టాప్ రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఎవర్ గోల్డ్ ఎక్స్టెండ్ తర్వాత మనకు వచ్చే టాప్ రిజల్ట్ ఈ జెలోరా ప్లస్ మనకి ప్లాంటామైసిన్ కూడా చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన కెమికల్లో మాత్రం రిజల్ట్ అయితే ఇది వాడి చూసాను, నేనైతే వాడాను స్వతహాగా. నేనైతే మాత్రం రైతును పోయించిన తర్వాత రిజల్ట్ అనేది చూసుకొని నేను చెప్తున్నా అన్నమాట. ఇది మనకి వచ్చేసరికి ఈ జెలోరా అనేది బిఎస్ఎఫ్ కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్. అండ్ ఈ ప్లాంటామైసిన్ అనేది నేను ఏరిస్ కంపెనీ వారికి తీసుకున్నాను. ఇందులో మనకి ఏంటంటే జెలోరాలో వచ్చి థయోఫోనెట్ మిథైల్ అనేది ఏమొచ్చి 450 గ్యాలియన్ పర్ లీటర్ అండ్ ఫ్లైరోకెస్ట్రోబిన్ అనేది ఏమొచ్చి 50 గ్యాలియన్ పర్ లీటర్ అనేది ఉంటుంది అనమాట. అండ్ మన ప్లాంటామైసిన్ లో తెలిసిందే స్ట్రెప్టోమైసిన్ హైడ్రోక్లోరైడ్ అనేది ఉంటుంది అనమాట.
అండ్ ఈ రెండు కూడా మనం కలిపి కొట్టినట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి కొట్టేటప్పుడు మాత్రం ఇదొక బకెట్ లో ఇదొక బకెట్ లో కలిపి సొల్యూషన్ చేసిన తర్వాత మీరు రెండు ఒకే దాంట్లో కలుపుకోవచ్చు. అప్పుడు రిజల్ట్ బాగుంది, 100% రిజల్ట్ వస్తుంది. ఒకే దాంట్లో కలిపేస్తే కొంచెం రిజల్ట్ అనేది ఒక 80% దాకా వస్తుంది అనమాట. ఎప్పుడన్నా ఒక కెమికల్ కలిపేటప్పుడు మనం ఏంటంటే సపరేట్ సపరేట్ కలిపితే మన సొల్యూషన్ అయిపోయిన తర్వాత మనం ఎన్ని కెమికల్స్ అయినా కలుపుకోవచ్చు. కానీ సొల్యూషన్ లేకుండా అయితే మాత్రం ఒకేసారి మనం రెండు కెమికల్ కలిపితే మాత్రం రిజల్ట్ అనేది కొంచెం తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఈ బిఎస్ఎఫ్ ప్రొడక్ట్ లో మనకి జెలోరా అనేది వచ్చేసరికి మనకి 1 ml per litre, ఒక లీటర్ కి 1 ml. And మనకి ఏంటంటే ఈ ప్లాంటామైసిన్ అనేది ఒక లీటర్కి వచ్చేసరికి 1.2 గ్రామ్ పర్ లీటర్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ రెండు వేసుకొని మనం ఏంటంటే వేసుకొని కలిపేసుకొని మనం మొక్క మొదలు డ్రించింగ్ చేసుకున్నా లేదా మొక్క మొదలు పోసుకున్నా మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంక ఫైనల్ గా వచ్చేసరికి తక్కువ రేట్లో చెప్పుకోవచ్చు అనమాట. రేటు ఒక మాదిరిగా బాగుంటది. ఇది ప్రిజం అనమాట. ఇది ట్రాక్టర్ కంపెనీ వారిది అనమాట, ఐఎల్ ట్రాక్టర్ కంపెనీ వారిది. ఈ ప్రిజం ప్లస్ ఈ ప్లాంటామైసిన్ మనం ఏదంటే నేను చెప్తున్నాను చూసారా, ఆల్రెడీ 3 కెమికల్స్ నుండి ప్లాంటామైసిన్ యాడ్ చేస్తున్నాను. మీకు వీలైతే నేను చెప్పిన ప్రతి కెమికల్ కి మీరు ప్లాంటామైసిన్ అనేది యాడ్ చేసుకోండి. డబ్బులు నేను పెట్టగలను అని అంటే మాత్రం ప్లాంటామైసిన్ అనేది యాడ్ చేసుకోండి అనమాట. ఖచ్చితంగా రిజల్ట్ ప్లాంటామైసిన్ యాడ్ చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ బాగుంటుంది. ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి ప్లాంటామైసిన్ మొక్కకు అనేది అంటే మనకి బ్యాక్టీరియా పరంగా ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా వెంటనే క్లియర్ చేసేద్ది అనమాట. ఎట్ ఎ టైం ఒకటి ఫంగస్ వాళ్ళు క్లియర్ అవుతుంటే ఇంకోటి బ్యాక్టీరియా వాళ్ళు క్లియర్ అవుతుంటే రెండు కెమికల్స్ ఉంటే తప్పు నీకు ఏంటంటే రిజల్ట్ అనేది ఎక్సలెంట్ వస్తుంది అనమాట. ఈ ప్రిజం లో ఉన్న టెక్నికల్ ఏంటంటే థయోఫోనేట్ మిథైల్ అనేది 70% WP రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. అంటే వెటబుల్ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి మనకి ప్లాంటామైసిన్ లో మీకు ఎలా తెలిసిందే స్టెప్టోమైసిన్ అని ఉంటుంది అనమాట. అండ్ ఈ రెండు కూడా మనకి ఎలా డోసుల్లో వేసుకోవాలంటే ప్రిజం అనేది మనకు ఖచ్చితంగా ఒక లీటర్కి 0.6 గ్రామ్స్ అండ్ ప్లాంటామైసిన్ అనేది 1.2 గ్రామ్ పర్ లీటర్ అనేది వేసుకోవచ్చు అనమాట. వేసుకొని మనం సొల్యూషన్ చేసిన తర్వాత మొక్క మొదలని డ్రెంచింగ్ చేసుకుంటే మనకి మిరప మొక్కలు అనేవి ఖచ్చితంగా చచ్చిపోవడం లేదా కుంగిపోవడం లేదంటే వేరు కుల్లడం, కాండం కుల్లడం అవన్నీ కూడా మనకి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది అనమాట. నేను చెప్పిన కెమికల్స్ అనేవి కూడా మొత్తం ఎక్సలెంట్ రిజల్ట్ ఉండేవి. అండ్ ఇలాగా ఇన్ని కెమికల్స్ ఒకేసారి ఒక వీడియోలో చెప్పరు, ఎందుకంటే ప్రతి వీడియో ఒక్కొక్కటి చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది కదా యూట్యూబర్ గా అన్నట్టు ఖచ్చితంగా చూస్తారు. బట్ కాకపోతే నేను ఏంటంటే ఒకే వీడియోలో మొత్తం కెమికల్స్ అని చెప్తున్నాను. ఈ కెమికల్స్ లో మీకు ఏ కెమికల్ అనేది అవైలబుల్ గా ఉండి ఏ కెమికల్ అనేది మీకు మార్కెట్ లో దొరికితే ఆ కెమికల్ అనేది మీరు అయితే మాత్రం మొక్క మొదలు అనేది డ్రెంచింగ్ చేసుకోవచ్చు. అండ్ మిరపలో ఈ మధ్య ఏంటంటే సకాల వర్షాలు తుఫాన్ల వల్ల ఏంటంటే బీభత్సంగా మనకి ఏంటంటే ఎఫెక్ట్ కొడుతుంది. రైతులందరూ కూడా ఏది పోయాలన్నా మొక్కలు చచ్చిపోతుంది అనేసి అయితే మాత్రం నాకైతే మాత్రం ఒక 5 to 6 members అయితే మాత్రం అడిగారు. అడగడం వల్ల ఏంటంటే వెంటనే ఏంటంటే కెమికల్ తీసుకొని దాన్ని నేను ఏ కెమికల్ బాగుంటుందని తెలుసుకుని నేను కొట్టిన కెమికల్ అందులో జోడించి నేనైతే మాత్రం చెప్పాను ఇన్ఫర్మేషన్. అండ్ ఎంత మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నందుకు మీరు ఖచ్చితంగా నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఖచ్చితంగా కోరుకున్నాను. జై జవాన్, జై కిసాన్. Thank you.